ఇగో సుశీల, నాకెందుకో కాళ్ళు రెక్కలు గజ్జ గజ్జానికి సల్ల చెమటలు వచ్చినట్టు అవుతుంది పానం అంతా. ఏదన్నా కానీ జర నువ్వే, నాకేం తెలియదు. వెనకట మేము గడ్డి కుప్పల పన్న చెట్ల చెదల పన్న ఎటు పోలే. ఏదన్నా ఉంటే నువ్వు ఈ కాలం పిల్లవు కాబట్టి నువ్వే జర చూడు, నాకు తెలియదు, మంచిగా మాట్లాడు.
నాకేం తెలుసా, నా బొంద తెలుసా? నడవలేవు, పోయినాక మాట్లాడుకునేది.
ఛీ.
మావా, నువ్వు ఇప్పటికైనా ఓ ఇంటోని అవుతాను అంటే నాకు మస్తు సంభ్రమం అనిపిస్తుంది.
అరే, అటో ఇటో చేసి ఏదో ఒకటి తేలాలరా.
నీకెందుకే మావా, నేను లేనా? మీ జోడి కలుపుడు అయ్యాలపా.
ఏ పారా.
అయ్యో, మీరే ఇటు వస్తారా? మేము మీకోసం వస్తున్నాం.
మేము కూడా మీకోసమే వస్తున్నాం.
చెప్పే, ఏం కాదు, మాట్లాడుతానన్నావు కదా రమేష్ తోటి, మాట్లాడు.
చెప్పురా పూసికి నా లవ్ సంగతి. పూసికన్నా చెప్పు. సుశీల.